బయట కొంటే వందలండి. ఇంట్లోని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనమాట. మల్టీ పర్పస్ ఆర్గనైజర్ అండి. కబోర్డ్‌లో తప్పకుండా ట్రై చేసేయండి. చూడండి, ఇక్కడ నేను ఒక పాత నైటీ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత నైటీని అయితే చూడండి నిలువుగా అర్ధానికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత పైన నెక్ భాగం నుంచి కట్ చేసుకోవాలండి. తర్వాత కింద కూడా కట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత కింద ఉన్న పీస్ అయితే ఈ విధంగా పక్కన పెట్టుకోవాలండి. పైన ఉన్న పీస్ అయితే ఈ విధంగా డబుల్‌గా ఫోల్డ్ చేస్తున్నాను. సైడ్స్‌లో అయితే ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కదండి, దాని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసుకుంటున్నాను. ఇదైతే 4 పీసెస్‌గా ఉన్నాయండి. ఓపెన్ చేస్తే చూడండి మిడిల్‌లో అయితే ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి పీసెస్ అయితే. ఇప్పుడు ఈ 4 పీసెస్‌ని ఒక్క దగ్గర చేర్చే విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక దగ్గర చేర్చి స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఓపెన్ చేసుకుంటే చూడండి నాలుగు వైపులా ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి ఎడ్జెస్‌లో అయితే స్టిచ్ అయితే వేసుకోవాలండి. నాలుగు వైపులా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి దీని అయితే అర్ధానికి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి తిరిగి ఈ విధంగా అర్ధానికి అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు క్లాత్ చూడండి, 4 క్లాత్ ఉంది కదా, కేవలం ఒక క్లాత్ తీసుకునే విధంగా నేను ట్రయాంగిల్ షేప్లో అయితే సెట్ చేస్తున్నానండి. చూడండి, ఇలా కింద అయితే ఎడ్జెస్‌లో కొద్దిగా స్పేస్ అయితే ఉండాలండి క్లాత్ అనేది మర్చుకోవడానికి. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసిన తర్వాత సేమ్ ఇలా క్లాత్ అయితే రిటర్న్ చేసి సేమ్ వెనకాల కూడా ఈ ప్రాసెస్లోనే మనం ట్రయాంగిల్ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. కింద అయితే కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకోవాలండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు క్లాత్ అయితే చూడండి ఒక దగ్గర చేర్చుకుంటున్నాను. ఇప్పుడు దీని అయితే ఈ విధంగా మనం రిటర్న్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నట్లయితే ఇది ఒక షేప్లోకి అయితే వస్తుందండి. అటు ఇటు ఉన్న క్లాత్ అయితే ఈ విధంగా నేను సెట్ చేసుకుంటున్నానండి. సెట్ చేసి చూడండి సైడ్లో మరియు పైన కింద ఈ విధంగా నేను స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. జస్ట్ పైన క్లాత్ మాత్రం వేసుకోవాలన్నమాట, కింద క్లాత్కి అయితే వేసుకోకూడదు. సేమ్ ఇలాగే చూడండి వెనకాల కూడా స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింద ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఉంచాం కదండి, దీనికి ఈ విధంగా హ్యాంగర్ సహాయంతో మిడిల్లో అయితే అట్టముక్కు ఉంచుకుంటున్నానండి సపోర్ట్గా అయితే. అంతే అండి, చాలా సింపుల్గా ఇందులో మన చిన్న చిన్న టవల్స్ అనేవి, కర్చీఫ్స్ కానీ లేదా ఇన్నర్ వేర్స్ అనేవి ఈజీగా ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. కబోర్డ్లో చాలా ఆర్డర్గా ఉంటుందండి, ఈజీగా ఉంటుంది తీసుకునేటప్పుడు గజిబిజి లేకుండా. తప్పకుండా ట్రై చేయండి. ఐడియా మాత్రం చాలా బాగుంది. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి.